మూడుముళ్ల బంధం episode five thirty two. Dharmendra బయటకు వచ్చి అభికి కాల్ చేస్తాడు. అభి ఫోన్ లిఫ్ట్ చేయగానే, బాబు వసుధార అమెరికాకి వెళ్ళిందంట ఆఫీస్ వర్క్ మీద అని చెప్పగానే వాటని గట్టిగా అరుస్తాడు అభి ఫోన్లోనే. అవును బాబు, మీరు చెప్పినట్టే నేను మా అమ్మని నమ్మించి మా ఇంట్లోకి ప్రవేశించాను. వసుధార వచ్చిన తర్వాత నా కూతుర్ని మా అమ్మని ఎలాగైనా మీరు చెప్పిన ఇంటికి తీసుకొచ్చి అక్కడే ఉంటాను. తను ఎప్పుడొస్తుందో అమ్మకు కూడా తెలియదంట. తెలిసిన తర్వాత మీకు కాల్ చేస్తాను బాబు అని చెప్పగానే, సరే మావయ్య, నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండండి, అలాగే తను అమెరికాలో ఎక్కడుందో నాకు తప్పకుండా కనుక్కుని చెప్పండి అని అభి ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మయ్య, ఈ రోజుతో నా పని అయిపోయింది. ఇప్పుడు ఇంచక్క బార్కి వెళ్ళి ఫుల్లుగా మందు వేసి చక్కగా ఇంటికి పోయి రెస్ట్ తీసుకుంటాను. జీవితాంతం తాగినా కూడా తరగని డబ్బు నా దగ్గరుంది. అది అయిపోతే అది ఇవ్వడానికి నాకు కాబోయే అల్లుడున్నాడు. ఇంకా ఎవరి జీవితం ఎలా పోతే నాకెందుకు? అయినా అంత డబ్బున్నవాడు నా కూతుర్ని బాగానే చూసుకుంటాడులే అని ధర్మేంద్ర అనుకుంటూ డైరెక్ట్గా అక్కడి నుండి బార్కి వెళ్ళిపోతాడు. అభి చారీకి తన చాంబర్కి రమ్మని చెప్పగానే చారి అభి చాంబర్కి వస్తాడు. అభి చారీతో, వసుధార అమెరికాకు వెళ్ళిందంట, తను విక్రమాదిత్య ఆఫీస్లోనే కదా హెచ్ఆర్గా పనిచేస్తుంది. అసలు విక్రమాదిత్య ఎక్కడున్నాడో కనుక్కో, అలాగే ఆ విరాట్ కూడా ఎక్కడున్నాడో నాకు ఇన్ఫర్మేషన్ కావాలి. ఎంత ప్రాజెక్ట్ వర్క్ అయినా కూడా కంపెనీ హెచ్ఆర్ని వేరే కంట్రీకి తీసుకుని వెళ్ళడం ఏంటో నాకు అనుమానంగా ఉంది. నాకు వాళ్ళిద్దరి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి, అర్థమైందా అని అనగానే, తప్పకుండా సార్, నేను మీకు ఒక టూ అవర్స్లో ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తాను అని చారి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ విరాట్ నా క్యూటీని తీసుకుని అమెరికాకి వెళ్ళాడా, లేకపోతే నిజంగానే విక్రమాదిత్య ఆఫీస్ వర్క్ మీద క్యూటీని తీసుకుని వెళ్ళాడా? అసలు ఏం జరుగుతుంది అంటే తను ఇండియాలో లేదా? ఈ విషయం నేనెందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు తను ఎక్కడుందో నాకు తెలియాలి అని అభి మనసులో గట్టిగా అనుకుంటాడు. బాబు అభి, నువ్వెన్ని చేసినా వసు అమెరికాలో ఎక్కడుందో నువ్వు కొంచెం కూడా తెలుసుకోలేవు. మార్నింగ్ ఫైవ్ అవుతుండగా విరాస్కి మెలకు వస్తుంది. తనని చుట్టుకుని పడుకుని ఉన్న వసుని ఒకసారి చూసి good morning my dear wife అని చిన్నగా వసుధార నుదుటిన ముద్దు పెట్టుకుని వసుధారికి బ్లాంకెట్ కప్పి ఫ్రెష్ అయ్యి జిమ్ రూమ్ వైపుకి వెళ్తాడు. కొంచెం సేపు వర్కౌట్స్ చేసి తర్వాత ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తాడు. లతా గారు విరాస్ని చూడగానే కాఫీ తీసుకుని విరాస్కి ఇచ్చి మళ్ళీ ఆమె కిచెన్లోకి వెళ్ళిపోతారు.
విరాజ్ కాఫీ తాగి తర్వాత స్టెప్స్ వైపుకి అడుగులు వేసి తనింతకు ముందున్న రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అందులో రూమ్ మొత్తం వైష్ణవి ఇద్దరు కలిసి ఉన్న ఫొటోస్ని ఒక క్షణం చూసి తనకి నిన్న జాన్ మాట్లాడిన మాటలు గుర్తుకొస్తాయి. జాన్ విరాజ్తో ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం. జాన్ వసు వైపు చూసి విరాజ్తో ఒక టూ మినిట్స్ మాట్లాడాలని చెప్పగానే వసుధార బయటికి వెళ్ళిపోతుంది. విరాజ్ వసు వెళ్ళిపోయిన తర్వాత జాన్ వైపు చూస్తూ, ఎందుకు వసుని బయటికి పంపించేశావు, ఏమైంది, ఏం మాట్లాడాలి అని అనగానే, ఇప్పుడు నేను నీతో ఒక విషయం మాట్లాడాలి, తను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, అందుకే తనని పంపించేశాను. నువ్వు ఇంకొన్ని రోజుల్లో వసుని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు కదా అని అనగానే, అవును ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే, ఒకవేళ తను నిన్ను కాదని దూరంగా వెళ్ళిపోతే, నీపై అనుమానం వచ్చి తను శాశ్వతంగా నీకు దూరం అయిపోతే అని జాన్ అంటుండగానే నో అని గట్టిగా అరుస్తాడు విరాజ్. ఒకవేళ నువ్వే చెప్పినట్టు జరిగితే అప్పుడు నా ప్రాపర్టీస్ అన్నీ కూడా నువ్వే ఆర్ఫనేజ్కి డొనేట్ చేసేసే, ఎందుకంటే నెక్స్ట్ డే ఈ విరాజ్ అనేవాడు ఉండడు కాబట్టి అని విరాజ్ సీరియస్గా చెప్పగానే జాన్ కంగారుగా విరాజ్ పక్కకు వచ్చి కూర్చుని ఏం మాట్లాడుతున్నావు అని భయంగా అంటాడు. చెప్పాను కదా వసు నా ప్రాణమని, తను నా నుండి శాశ్వతంగా దూరమైతే ఈ విరాజ్ అనేవాడు కూడా ఉండడు అని చెప్పగానే, సరే సరే నేనేదో మాట్లాడాలని టాపిక్ని చాలా దూరం తీసుకెళ్ళిపోయాను, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఏ అమ్మాయి అయినా తన్ని ప్రేమించేవాడు తనకి భర్తగా రావాలని అనుకుంటుంది. నువ్వు సిస్టర్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత తప్పకుండా మీ ఇద్దరు చివరికి ప్యాలెస్కే వస్తారు. నువ్వు తనని పెళ్లి చేసుకుంటే తను ఆ ప్యాలెస్కి మహారాణి అవుతుంది. కానీ నువ్వేమో ఇంకా వైష్ణవి జ్ఞాపకాలని ఆ ప్యాలెస్లోనే ఉంచేశావు. నేను చెప్పేది నీకు అర్థమవుతుంది కదా. నువ్వు నీ రూమ్లో నువ్వు వైష్ణవితో కలిసి దిగిన ఫొటోస్ అన్నీ తీసేస్తే మంచిది. ఎందుకంటే ఏదో ఒక క్షణంలో సిస్టర్ ఆ ఫొటోస్ని చూస్తే తన మనసులో నీపై అనుమానం మొదలైతే నువ్వు భరించగలవా? ఎంతటి ఆడవాళ్ళకైనా తను ప్రేమించిన వ్యక్తి ఇంకొకరితో క్లోజ్గా ఉంటే అస్సలు భరించలేరు. దయచేసి నేను చెప్పింది విను రాజ్. నీ రూమ్లో ఉన్న వైష్ణవి ఫొటోస్ అన్ని దయచేసి మొత్తం తీయించు. లేకపోతే ఫ్యూచర్లో అయినా సిస్టర్ ఆ ఫొటోస్ని చూస్తే తప్పకుండా నీకు దూరం అవుతుంది. ఇంతకు మించి నేను ఏమీ చెప్పాలని అనుకోవడం లేదు అని చెప్పగానే విరాజ్ బాధగా జాన్ వైపు చూస్తాడు. నా వల్ల కాదు, అవన్నీ వైష్ణవి జ్ఞాపకాలు అని అంటుంటే, అరే ఇప్పుడు తనకి పెళ్ళైపోయింది, అలాగే నీకు సిస్టర్కి పెళ్లి జరగబోతుంది, ఇంకా ఈ జ్ఞాపకాలను పెట్టుకుని ఏం చేస్తావు? అవన్నీ వదిలేసి దయచేసి సిస్టర్తో హ్యాపీగా ఉండు ప్లీజ్. ఇంకెప్పుడు మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడం నాకు ఇష్టం లేదు. నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలరా ప్లీజ్ అని జాన్ ఎమోషనల్గా విరాజ్ని హక్ చేసుకోగానే విరాజ్ కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోతాడు.
తర్వాత జాన్ వైపు చూసి, నువ్వు చెప్పింది చేస్తాను, ఒకవేళ వసుధార దూరం అవ్వడానికి ఆ ఫొటోస్ కనుక కారణమైతే నేను అస్సలు భరించలేను, అందుకే ఆ ఫొటోస్ని రూమ్లో నుండి తీసేస్తానని చెప్పి విరాజ్ వసుధార దగ్గరికి వస్తాడు. అందుకే విరాజ్ ఫేస్ అనేది డల్గా ఉంటుంది ఆ సమయంలో. విరాస్కి అదంతా గుర్తుకు తెచ్చుకుని ఒకసారి రూమ్ మొత్తం మళ్ళీ చూసి విలియమ్స్కి కాల్ చేసి పైకి రమ్మని చెప్తాడు. విలియమ్స్ పైకి రాగానే విలియమ్స్ ఈ రూమ్లో ఉన్న ఫొటోస్ మొత్తం అన్నీ నీట్గా తీసి ప్యాక్ చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న రూమ్లో పెట్టేసి ఫొటోస్ ఏమీ డ్యామేజ్ అవ్వకుండా నీట్గా తీయి, అర్థమైందా అని చెప్పగానే విలియమ్స్ మాత్రం షాక్గా విరాజ్ వైపు చూస్తాడు. ఏంటి నేను చెప్పేది నీకు వినిపించడం లేదా, అలా చూస్తున్నావు అని విరాజ్ అడగగానే, అదేం లేదు సార్, మీరేనా ఈ ఫొటోస్ని తీయమని అంటున్నారు అని అడుగుతుంటే, అవును నేనే తీయమని చెప్తున్నాను, ఇకపై నుండి ఈ రూమ్ ఖాళీగానే ఉండాలి, ఈ రూమ్లో నాకు వైష్ణవికి సంబంధించిన ఫొటోస్ ఏమీ ఉండకూడదు. ఇంకొక విషయం, ఇప్పుడేమీ ఈ రూమ్ని కదపకు, ఈవినింగ్ నేను వసుని బయటకు తీసుకుని వెళ్తాను, అప్పుడు రూమ్ మొత్తం క్లీన్ చెయ్యి, ఫొటోస్ అనేవి గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టు. ఇప్పుడు నువ్వు ఇవన్నీ తీస్తుండగా వసు ఇక్కడికి వచ్చిందంటే చాలా ప్రమాదం, అర్థమైంది కదా అని విరాజ్ చెప్పి అక్కడి నుండి కిందకు వచ్చేస్తాడు. విలియమ్స్ మాత్రం, మీకు తెలియదు విరాజ్ సార్, సిస్టర్ ఎప్పుడో ఈ రూమ్ని చూసేశారు, కానీ తను మీపై కొంచెం కూడా అనుమానపడలేదు, నిజంగా మీరు లక్కీ అని మనసులో అనుకుని రూమ్లో దగ్గరికి వేసేసి తన పనిలో బిజీ అయిపోతాడు విలియమ్స్. విరాజ్ హాల్లోకి వచ్చి ల్యాప్టాప్లో వర్క్ చేస్తుండగా జాన్ నుండి ఫోన్ వస్తుంది. విరాజ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అని అడుగుతుంటే, ఆల్మోస్ట్ ఈవినింగ్లోగా కంప్లీట్ అయిపోతుంది, నువ్వేమీ టెన్షన్ పడకు అని విరాజ్ అనగానే, నేను నీ గురించి చెప్పానురా, నువ్వేమి నాపై కోపంగా లేవు కదా అని అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వి, అదేం లేదు, నాకు నీపై ఎందుకు కోపం ఉంటుంది, నువ్వు ఏది చెప్పినా నా గురించే కదా మాట్లాడతావు, I'm so happy అని విరాజ్ అనగానే, అమ్మయ్య ఎక్కడనైనా నాతో ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయావు కదా, నాపై కోపం వచ్చిందేమో అనుకున్నాను, సర్లే ఈరోజు ఈవినింగ్ వంశీని డిశ్చార్జ్ చేస్తున్నాను, నిన్న నైట్ తన రిపోర్ట్స్ వచ్చాయి, తన హెల్త్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, అందుకే ఈరోజు ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తున్నాను అని చెప్పగానే, అవునా చాలా హ్యాపీరా, పోనీలే వంశీ హెల్త్ సెట్ అయింది, ఇంకా నా మనసులో ఒక భారం తీరింది అని చెప్పగానే, సరే కానీ త్వరగా సిస్టర్కి నీ లవ్ గురించి చెప్పి త్వరగా పెళ్ళికి ఇన్వైట్ చేయరా, ఎలాగో నువ్వు ఇండియాలోనే పెళ్లి చేసుకుంటావని అర్థమైంది, ఆ వంకతో నేను కూడా ఇండియా ఒక రౌండ్ వేసేస్తాను అని జాన్ నవ్వుతుంటే, తప్పకుండా నువ్వు లేకుండా నా పెళ్ళి ఎలా జరుగుతుందని విరాజ్ కూడా నవ్వుతాడు.
సరే నేను హాస్పిటల్కి వెళ్తున్నాను బాయ్ అని చెప్పి జాన్ ఫోన్ కట్ చేస్తాడు. వసుధార రూమ్లో నుండి వచ్చి విరాజ్ పక్కన కూర్చుని గుడ్ మార్నింగ్ విరాజ్ సార్ అని చిన్నగా అంటుంది. లేచావా, ముందు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, బ్రేక్ఫాస్ట్ చేద్దు కానీ అని అనగానే ఇప్పుడే కదా విరాజ్ సార్ లేచింది, అప్పుడే బ్రేక్ఫాస్టా అని అంటుంటే విరాజ్ చిన్నగా వసు తలపై కొట్టి ఇప్పుడా, టైం ఎంతైందో తెలుసా, టైం నైన్ అవుతుంది, ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పగానే వసు ఇంకా తప్పదన్నట్టు విరాజ్ వైపు చిరుకోపంగా చూస్తూ అక్కడుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. రాక్షసి లేకపోతే కొంచెం కూడా మాట వినదు అని అనుకుంటూ విరాజ్ మళ్ళీ వర్క్లో పడిపోతాడు. ఇంకా వస్తారా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇద్దరు కూడా తమ బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేస్తారు. విరాజ్ వచ్చి సోఫాలో కూర్చుని నాకు వర్క్ ఉంది వసు, నువ్వు కావాలంటే మూవీ చూడు అని అంటుంటే నేను ఇక్కడే ఉంటాను విరాజ్ సార్, మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయను అని చెప్పగానే సరే నీ ఇష్టం అని చెప్పి విరాజ్ మాత్రం ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాడు. వసుధార చైర్లో కూర్చుని మొబైల్ చూస్తూ ఉండగా ఒకసారి వసు వైపు చూసి లతా అమ్మ అని పిలవగానే లతా గారు విరాజ్ దగ్గరికి వచ్చి ఏంటి బాబు అని అంటుంటే అమ్మ ఫ్రూట్స్ అనేవి పీసెస్ కట్ చేసి బౌల్లో వేసి వసుకివ్వండి, తను ఖాళీగా కూర్చుంది అని చెప్పగానే వసు నోరు తెరిచి విరాజ్ వైపు చూస్తుంది. లతా గారు అలాగే అని చెప్పి ఫ్రూట్స్ అనేవి కట్ చేసి వసుధారకిచ్చి వెళ్ళిపోతారు. వసుధార చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తూ ఎందుకు విరాజ్ సార్ నేనంటే మీకు అంత కక్ష అని అడుగుతుంటే విరాజ్ నవ్వుతూ ఇడియట్, తినమంటే ఎవరైనా కోపమని అంటారా, నోరు మూసుకుని తిను, లేకపోతే ఇంకొక బౌల్ కూడా రెడీగా ఉంటుంది అని చెప్పగానే అమ్మో వద్దు నేను తింటాను అని చెప్పి వసు మొబైల్లో కామెడీ సీన్స్ పెట్టుకుని తింటూ ఉంటుంది. విరాజ్ చిన్నగా నవ్వుకుని తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో వెనుక నుండి ఒక వ్యక్తి వచ్చి విరాజ్ కళ్ళని క్లోజ్ చేయగానే విరాజ్ ఒక క్షణం షాక్ అవుతాడు. మరి వచ్చిన వాళ్ళు ఎవరో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.